కాకినాడ జిల్లా కిర్లంపూడి తోట గోపాలకృష్ణ ఫంక్షన్ హాల్లో మండల టీడీపీ అధ్యక్షుడు చదరం చంటిబాబు అధ్యక్షతన మండలంలోని నూతన ఓటర్లతో జగ్గంపేట కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ముఖాముఖి నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కాకినాడ జిల్లా టీడీపీ ఎన్నికల కోఆర్డినేటర్ తోట నవీన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుందన్నారు. వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల పేరుతో దోపిడీ చేసిందని ఆరోపించారు. నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ సాగునీరు, త్రాగునీరు కోసం అహర్నిశలు కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తోట రవి, తోట గాంధీ, వీరంరెడ్డి కాశీబాబు, బస్వా వీరబాబు, తూము కుమార్, కొర్ల చిన్నబాబు, గుడాల రాంబాబు, కాళ్ళ వెంకటేష్, గోడే బాల, మాదిరెడ్డి సూరిబాబు, సూరిశెట్టి వెంకట శివం, పట్టు చంటిబాబు, కంట శ్రీను, గర్గ గోవింద్, బొజ్జుపు శ్రీనివాస్, కాకిలెట్టి రాయుడు, బొదిరెడ్డి సుబ్బారావు, గండే కాశీ, ఆళ్ల శ్రీమన్నారాయణ, మద్దాల మణికంఠస్వామి తదితరులు పాల్గొన్నారు.
చెప్పట్లేదు. మీ గురించి చెప్తే మీ గురించి ఎవరు తెలుసండి? రాజుగా రాజుగా యాభై సంవత్సరాలు నిరుద్యోగ చేతులు నిరుద్యోగ అన్ని ఉన్నాను చెప్పి చెప్పలేదు పిల్లలకి.
తొలి ఓటర్లుగా మీరు రేపు మీరు నిర్ణయాధికారాన్ని తెలియజేయబోతున్నారు. అంటే విజ్ఞానవంతులుగా, ఈ సమాజాన్ని అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులుగా, ఈ సమాజానికి ఏ రకమైనటువంటి ప్రభుత్వాలను మనం ఏర్పాటు చేసుకోగలిగితే, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ అటు కేంద్ర ప్రభుత్వంలో కానీ ఒక ఆలోచనతో ఓటేసేటటువంటి అవకాశం మీకు వచ్చింది. మీకు రావడమే కాకుండా మీ పక్క వాళ్ళకి కూడా మీరు తీసుకునేటటువంటి నిర్ణయాన్ని కల్పించే ఒక మంచి ప్రభుత్వాన్ని ఇక్కడ ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ నేను మైకట్టుకుని ఉపన్యాసం చేస్తే తప్పట్లు కొట్టేస్తే సంతోషించేటటువంటి మనిషిని మాత్రం కాదు. ఈరోజు మనం పెట్టుకున్నటువంటి మీరు ఇచ్చినటువంటి టైము, మీ విలువైనటువంటి టైముని నూతనంగా ఓట్లు వేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏ విధానంతో మనం ఓట్లు వేయాలి, ఏ రకమైనటువంటి బేస్ చేసుకుని మనం ఓటేయాలి అన్న దాని మీద మనం చర్చించుకోవడానికి సమావేశాన్ని పెట్టుకున్నాం. ఇవాళ ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ కాబోతుంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి మేనిఫెస్టో.
అంటే ఎన్నికలప్పుడు ఏ రాజకీయ పార్టీ అన్నా ఇచ్చేది ఒక మేనిఫెస్టో ఇస్తుంది. మమ్మల్ని కానీ మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించినట్టయితే మేము ఈ రకమైనటువంటి విధానంలో పాలన సాగిస్తాం, ప్రజావసరాల్ని ఈ రకంగా అందిస్తాం అని చెప్పి ఒక ఎన్నికల మేనిఫెస్టో ఇవ్వడం, ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి మంచి చెడులన్నింటినీ విశ్లేషణ చేసుకుని.